అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కొంచెం ఎక్కువసేపు మాట్లాడతాను సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అండ్ ప్రేక్షకులందరికీ ఇంత ఘన విజయాన్ని ఇచ్చినందుకు, డబ్బుల పరంగా కాదు, అది అసలు లేనే లేదు. థియేటర్లో లాస్ట్లో ప్రపంచం అంతా నీ ఎదురుగా నిలబడిన, నీ వెంట ఉండి నీ కోసం పోరాడేవాడు ఒకటే ఉంటాడు, అది నాన్నయ్య ఉంటాడు. నాన్నను మించిన దేవుడు లేడు అన్నది వచ్చినప్పుడు నా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, వాడు అసలు అంటే ఏడుపు కన్నీళ్ళు ఇవన్నీ పెద్ద రావు వాడికి, వాడికే కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయని చెప్పి నేను ఏడుస్తున్నాడు అందరూ ఏడుస్తున్నాడు, వెనక్కి తిరిగి చూస్తే కొంగులతో తుడి చేసుకుంటున్నారా ఆడాలని చెప్పాడు నాకు ఫోన్ చేసి. అదే సార్ మా విజయం, అదే మా ఘన విజయం. మేము అనుకున్న ఎమోషన్ మీకు రీచ్ అయింది మా సినిమా ద్వారా. అండ్ మీడియా వాళ్ళందరికీ కూడా మా సినిమా మేము ఎంత ప్రమోట్ చేసినా మా సినిమా తరపున మా సినిమా జనాల్లోకి వెళ్ళడం మొదలుపెట్టింది ఆర్కే సినీప్లెక్స్ హైదరాబాద్లో మేము 11 గంటలకి ప్రెస్ షో వేయడం జరిగిందండి. అది అయిపోయిన దగ్గర నుంచి మొదలైందండి బ్యూటీ హవా. దానికి మొట్టమొదటి అడుగు మీడియా వాళ్ళు వేశారు మాకు. చాలా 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 thanks, పాదాభివందనాలు అందరికీ కూడా. మీరు ఈ సినిమాని మోసుకు వెళ్ళిన విధానం, హత్తుకు చేర్చుకొని ముందుకు తీసుకెళ్ళిన విధానం చాలా చాలా thanks. ఇంకా చాలామందికి thanks చెప్పాలి. అందులో మేము ఈవినింగ్ సెలబ్రిటీ ప్రివ్యూ వేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఎంతోమంది నటీనటులు, సినిమా వర్గాల్లోకి చెందిన వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళందరూ సినిమాని చూసి జెన్యున్గా అందరూ రివ్యూ ఇచ్చి, వాళ్ళు చాలా భారీ వర్షం పడ్డది ఆ రోజు. ఏఎంబీ దగ్గరికి రావడానికి అందరూ చాలా ట్రాఫిక్లో స్టక్ అయ్యారు. కానీ కేవలం మా సినిమాని సపోర్ట్ చేయాలని చెప్పి నా ఫ్రెండ్స్ కానీ, కంటెంట్ క్రియేటర్స్, ఇన్స్టాగ్రామ్లో లక్షల లక్షల ఫాలోవర్స్ ఉన్న నా ఫ్రెండ్స్, నా కంటెంట్ క్రియేటర్స్ కేవలం నా మీద రెస్పెక్ట్తోనో నా మీద ఇష్టంతోనో సినిమాని సపోర్ట్ చేయాలని ముందుకొచ్చి ఆ రోజు సినిమా మొత్తం చూసి వెళ్ళి మేము అడగకుండానే ఇన్స్టాగ్రామ్లో స్టోరీలన్నీ పెట్టి జనాల్లోకి మీరే తీసుకెళ్లారు ఈ సినిమాని. మీ అందరికీ కూడా చాలా చాలా thanks. Team అందరికీ, సినిమాలో పనిచేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు పేరు పేరున. ఇదంతా పక్కన పెట్టి ఒక విషయం మాట్లాడాలండి. నేను ఎప్పుడు స్టేజ్ ఎక్కి మాట్లాడినా మా నాన్నగారు ఆ స్పీచ్ వెంటనే చూస్తారు. చూసి ఒకటే అంటారు ఆయన, ఎక్కువ మాట్లాడేవని. మా నాన్నకి నాకు నేర్పించిన విధానం కానీ నేను అదే నమ్మేవాడిని, నీ పని చేయి చాలు, నీ పని చేసి స్టేజ్ ఎక్కి నీ పని చూడమని రిక్వెస్ట్ చేసి స్టేజ్ దిగిపో, నీ పనే మాట్లాడాలని. అలాగే ఇన్ని రోజులు నేను అలాగే చేసుకుంటూ వచ్చానండి. అండ్ ఈ మధ్య నాకు తెలుస్తున్న విషయం ఏంటంటే, నీ పని ఒక్కటే మాట్లాడితే సరిపోదు, నువ్వు కూడా మాట్లాడాలి. నీ పని నువ్వు సిన్సియర్గా చేస్తూ నువ్వు నిన్ను జెన్యున్గా ఎక్స్ప్రెస్ చేసుకోకపోతే నీ గురించి చెప్పేవాళ్ళు కానీ ఉండరు అన్నది. నాన్న, ప్రపంచం మారింది నాన్న, మన కోసం మనం ఖచ్చితంగా నిలబడాలి. ఇప్పుడున్న కంటెంట్ డిజిటలైజేషన్ వల్ల ఉంటున్న బోల్డ్ కంటెంట్లో మనం కనబడాలన్నా, మన పని కనబడాలన్నా, మన గురించి మనం మాట్లాడుకోవాలి అని నాకు ఎప్పుడూ అనిపించేది ఒకటి. సినిమాల్లో మనం చూస్తూ ఉంటాము, హీరో హీరోయిన్ ఎప్పుడో విడిపోయిన తర్వాత హీరోయిన్ అక్కడ కూర్చొని రూమ్లో ఏడుస్తూ ఉంటుంది. ఆ విషయం ఆడియన్స్ అందరికీ తెలుసు, ఎందుకంటే డైరెక్టర్ చూపిస్తున్నాడు కాబట్టి. మేము ఎన్ని రోజులు ఏడ్చామో ఇంకా మేమే చెప్పుకోవాలి. నేను అనుకునేవాడిని, నువ్వు బాధపడిన క్షణాలు, నీ అవమానాలు are whatever, ఇవన్నీ పార్ట్ ఆఫ్ the game, అవన్నీ పెద్ద పట్టించుకోకూడదు, అదంతా కూడా స్ట్రెంగ్త్గా చేసుకొని పనిలోనే పెట్టాలి అని. బట్ ఆడియన్స్ ఎమోషన్కి, స్టోరీకి మా జెన్యూనిటీ కనెక్ట్ అవ్వాలి, మేము జెన్యూన్ అనిపించాలంటే ఇవన్నీ బయటికి చెప్పాలి అని నేను అనుకున్నాను. అండ్ ఇప్పటిదాకా మీరు చూసినట్టయితే నా సినిమాలన్నీ జోహార్ మొదలుపెట్టి తిమ్మరసు, సత్యభామలో నేను చేసిన రోల్ కానీ, లేకపోతే ఆయి, మారుతీనగర్ సుబ్రహ్మణ్యం, 14 Days girl friend ఇంట్లో నేను ఏ సినిమా చేసినా అండి, మీరు ఆ సినిమా చూస్తే అలా ఆ సినిమాతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఎస్పెషలీ పోస్టర్ మీద నా ఫేస్ ఉన్న ఏ సినిమా అయినా మీరు మళ్ళీ వెళ్ళి చెక్ చేసుకోండి, డిసప్పాయింట్మెంట్ అన్నది ఇంపాసిబుల్. అన్నీ సూపర్ హిట్లు అని నేను చెప్పలేను, because cinema అన్నది ఎంతోమంది డెసిషన్స్తో కూడుకున్న విషయం. ప్రతి డెసిషను సినిమాని ఇంపాక్ట్ చేస్తుంది. అన్నీ సూపర్ హిట్లు అని చెప్పలేను. ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను మాట్లాడిన మాటకు కట్టుబడి ఉంటాను, అది నా ప్రామిస్. Ankith Koyya నా పేరు, ఇది మినిమం గ్యారంటీ బ్రాండ్. పోస్టర్ మీద నా ఫేస్ కనిపిస్తే ఆ సినిమాకి మీరు వెళ్తే డిసప్పాయింట్మెంట్ అన్నది ఇంపాసిబుల్, అది మినిమం గ్యారంటీ, ఇది పక్కా. అండ్ నాకు చాలా దగ్గరైన వ్యక్తి ఒక ఆయన మొన్న ప్రెస్ షో అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఎవరో ఆయన దగ్గరికి వచ్చి ఒక ముగ్గురు నలుగురు సినిమా చూసిన తర్వాత దగ్గరికి వచ్చి అన్నారట, వాడిని ఎందుకు హీరోగా పెట్టుకున్నావు, అసలు చూడలేకపోతున్నాం రా బాబు, ఇంకెవరన్నా పెట్టుకుంటే సినిమా ముందుకెళ్తుందని అన్నారట. నాకు అసలు అది నిన్నటి వరకు కూడా నాకు ఆయన చెప్పాలా నేను ఎక్కడ బాధపడతాను అని. అసలు అలాంటి వాటికి బాధపడే వ్యక్తిని కాదు. కానీ ఇప్పుడిప్పుడే నేను ఇలా పబ్లిక్లోకి, లేదంటే ఇదిగో ఈ లైట్లు ఇప్పుడిప్పుడే నాకు ఫోకస్ చేస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది ఈ ప్రపంచంలో ఇంకా ఎన్నెన్ని ఉన్నాయో అని. మొన్న ఈ సోషల్ మీడియాలో కమెంట్లు కానీ ఇవి కానీ నాకు ఒకటే అనిపించింది, వాళ్ళు ఎవరో వచ్చి చెప్పినప్పుడు ఆ విషయం నాకు అతను కమ్యూనికేట్ చేసినప్పుడు ఇలా అన్నారా నీ గురించి, నువ్వేం ఫీల్ అవ్వకంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫీల్ అవట్లా, నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్న విషయం ఏంటంటే, వాళ్ళకి నేను నిజంగా నచ్చలేదా, లేక ఈ సినిమా ద్వారా నేను ఎదగడం నచ్చలేదా, నాకు అర్థం కాలేదు. అసలు ఈ కాన్సెప్ట్లు ఇవన్నీ నాకు అర్థం కావు, వాళ్ళు ఎలా ఉంటారో. బట్ వాళ్ళందరికీ అండ్ సోషల్ మీడియాలో కూడా ఈ అంటే సోషల్ మీడియా ఎంత మంచిదో అండి అంత చెత్త పెరిగిపోయింది అండ్ ఆల్ that మనకు తెలిసిందే అదంతా. నేను యాక్టివ్ ఉండేవాడిని కాదు, లేదు యాక్టివ్ ఉండాలి నన్ను అంటే ఇప్పటిదాకా అందరూ నాలో ఉన్న లోపమే నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోవట్లేదు అనేవారు. నేను అనుకున్నా సరే అయితే అందరికీ రిప్లైలు ఇద్దాం ఇది అది అని. సో సోషల్ మీడియాలో కొన్ని మెసేజ్లు కానీ, ఫేక్ ప్రొఫైల్స్లో, ట్విట్టర్లో కమెంట్లు కానీ, ఎస్పెషలీ సోషల్ ఇన్స్టాగ్రామ్లో నాకు వచ్చే మెసేజ్లు, ఫస్ట్ ఎవరో ఒకటి హాయ్ పెడతాడండి, నువ్వు వాడికి రిప్లై ఇచ్చావా చూసి సరే సరే. బట్ మనం ప్రతిసారి అందరి మెసేజ్లు చూడలేం వచ్చే వేల మెసేజ్ల్లో. హాయ్ తర్వాత ఒక 2 రోజులు ఆగుతాడు వాడు, అయిన తర్వాత ఇంకో మెసేజ్ పెడతాడు, అన్న ప్లీజ్ there reply అని. దానికి నువ్వు రిప్లై ఇవ్వలేదంటే ఇంకో మెసేజ్ ఉంటుంది, బలిసిందారా బాడుకో అని, అప్పుడే పెద్ద హీరో అయిపోయావా ఇది అది అని. ఈ అవసరం లేని నెగిటివిటీ వీటన్నిటికీ I don't know, ఇప్పుడిప్పుడే దానికి ఎక్స్పోజ్ అవుతూ అనిపించింది నాకు. అన్న మీరు ఇందాక అన్నట్టు మనం సినిమా నమ్ముకొని వచ్చాం. ఈరోజు మనందరం ఇక్కడ ఉండడానికి కారణం ఎవరో నాకు మెసేజ్ చేయడానికి కారణం లేకపోతే ఎనీథింగ్, మనందరం సినిమా కోసం కలుస్తున్నాం. ఆ సినిమాకి చెక్ ఆ సినిమాకి మనం జెన్యున్గా ఉంటే, మనం ఈ దేనికోసం అయితే అందరం కలిసామో దానికి మనం జెన్యున్గా ఉంటే మనకు రావాల్సింది మనకు వస్తుంది అని నాకు గట్టి నమ్మకం. ఎంతమంది ఎన్ని రాళ్ళు విసిరినా మనం సినిమాకి కట్టుబడి ఉంటే ఆ రాళ్ళన్నీ ఉపయోగించుకొని మనం అనుకున్న ఇంటిని మనం కట్టుకోవచ్చు అని నేను నమ్ముతున్నాను. అండ్ ఇంకొకటి నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి, ఈరోజు నేను ఈ స్టేజ్ మీద మాట్లాడే కొన్ని మాటలు నేను ఇంకెప్పటికీ మాట్లాడను కూడా. బట్ ఇలాంటి విషయాల్లో నా స్టాండ్ ఏంటి అన్నది జనాలకి నేను కమ్యూనికేట్ చేసుకునే బాధ్యత నాకు ఉంది. ఏ కోణంలో నన్ను చూడాలి అన్నది కూడా మీ అందరికీ నేను కమ్యూనికేట్ చేద్దామని అనుకుంటున్నాను. 12వ తరగతి వరకు కూడా నా కాస్ట్ ఏంటో నా కులం ఏంటో నాకు తెలియదండి. అమ్మా నాన్న అలా పెంచారు. అమ్మ నాన్నది ఇద్దరిది లవ్ మ్యారేజ్. అండ్ ఇన్స్టాలో కొన్ని కమెంట్లు కానీ ఊరికే హేట్రెడ్ ఎందుకు వస్తుందో నాకు తెలీదు. బట్ ఈ విషయంలో నేను చేస్తున్న సినిమాలు నా కెరియర్ సాక్షిగా మీ అందరికీ ఒకటి చెప్తున్నాను. ఈ విషయంలో నేను పవన్ కళ్యాణ్ గారు ఒకటే. ఆయన అంటూ ఉంటారు కదా, నేను కులాలు మతాలకి అతీతం అని. నాది అదే అండి. నేను మానవ జాతికి చెందినవాడిని. అండ్ నా ఇన్స్టా బయోలో కూడా ఉంటుంది, నాకు చాలా ఇష్టమైన పాట ఇది, సంకర జాతి నాది కంచెలేని దేశం నాది అని. నేను ఇక్కడికి వచ్చిన సినిమాలు చేయడానికి వచ్చాను. అండ్ సినిమాలు మాత్రమే నా పని, అది చేసుకుంటూనే వెళ్తూ ఉంటాను. అండ్ ఆడియన్స్ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, నా సినిమా కనుక మీకు నచ్చినట్టయితే అది మాత్రమే మాట్లాడండి. అండ్ దేనికి నన్ను పరిమితం చేయొద్దని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ సినిమాను ఆదరించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మన థియేటర్స్కి వెళ్తూ మేము ఇప్పుడు ఒక 20-30 థియేటర్లు తిరుగుతున్నాము. ప్రతి చిన్న సినిమాకు ఉన్న కష్టాలు ఇవి కూడా అవి మేము ఫేస్ చేస్తున్నాము. థియేటర్ 70-80% నిండిపోతుంది. వాళ్ళందరి దగ్గరికి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు రెస్పాండ్ అయ్యే విధానానికి, వాళ్ళు కొట్టే చప్పట్లకి చాలా ఆనందం వేస్తుంది. బట్ ఇంకా సినిమా థియేటర్లో జనాల్లోకి వెళ్ళాలని మేము గట్టిగా కోరుకుంటున్నాం. దానికి మీరు అందరూ చేయాల్సింది, సినిమా మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా అది నలుగురికి చెప్పండి, అదే మా request. And thank you so much. ఇది ఇంకా ఘన విజయం సాధించాలి అని, ఈ దసరా అంతా కూడా ఎంతోమంది ఈ సినిమాని చూడాలని నేను కోరుకుంటూ అందరికీ, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ అండ్ నా టీం మెంబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks చెప్తూ thank you so much అండి. నమస్కారం.
Thank you so much Ankit గారు. మీరు కట్టుకునే సక్సెస్ ఇంటికి పునాది బ్యూటీతో గట్టిగా పడింది. కంగ్రాచులేషన్స్.